హలో అండి, welcome back to our channel GSR Vlogs and recipes. ఈ వీడియోని కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియోని అయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అయితే చూడండి. ఈరోజైతే నేను చాలా సింపుల్గా బీన్స్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇదైతే మనము చపాతీకి, రైస్కి ఇలా అయితే తినొచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీనికోసం అయితే ముందుగా నేను బీన్స్ని ఇలా సన్నగా కట్ చేసుకొని అందులో అయితే వాటర్ వేసి నీట్గా వాష్ చేసి అయితే వేరే బౌల్లోకి వేసుకుంటున్నాను ఉడకపెట్టుకోవడానికి. ఇప్పుడైతే ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకొని సరిపోయినంత వాటర్ అయితే యాడ్ చేసుకొని ఉడికించుకోవాలి. వాటర్ కొంచెమే వేసుకోండి, ఎందుకంటే బీన్స్ ఆవిరితో కూడా కొంచెం కుక్ అవుతుంది కాబట్టి కొద్దిగానే వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు అలా ఉడికించుకున్నామంటే మనకి బీన్స్ అయితే ఇలా కుక్ అయిపోతుంది. దీన్ని అయితే పక్కన పెట్టేసుకొని వాటర్ ఏమన్నా ఉంటే వంపేసుకోవాలి. ఇప్పుడైతే అదే ప్యాన్లో కొద్దిగా నూనె యాడ్ చేసుకొని అందులో ఒక స్పూన్ ఆవాలు, కొద్దిగా కరివేపాకు, తెల్లగడ్డ కొద్దిగా దంచి వేసుకోండి. ఇంకేం ఇంగ్రీడియంట్స్ ఎక్కువ యూస్ చేయము. ఇంకా ఉడకపెట్టుకున్న బీన్స్ వేసేసుకొని అందులో కొద్దిగా పసుపు, కారము, ధనియాల పొడి వేసేసుకొని ఒకసారి అయితే మంచిగా కలుపుకోవాలి. మనం సాల్ట్ అయితే ముందే ఉడకపెట్టుకునేటప్పుడు వేసుకున్నాం కాబట్టి ఇప్పుడైతే నేను వేయట్లేదు. మీకు కానీ తక్కువ అనిపిస్తే కొంచెం అయితే యాడ్ చేసుకోండి. ఇలా హై ఫ్లేమ్లోనే పెట్టి ఒక 2-3 మినిట్స్ ఇట్లా అలాగే కలుపుకోవాలి. ఇప్పుడైతే మనము పల్లీల పొడి రెడీ చేసి పెట్టుకుందాము. నా దగ్గర అయితే ఎప్పుడూ రెడీగా ఉంటుంది. నేను ఎక్కువగా ఫ్రైలో అది వాడుతూ ఉంటాను కాబట్టి ఈరోజైతే ఇలా కొంచెం పల్లీలు అయితే ఫ్రై చేసుకొని ఇలా పొడి చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఈలోపు మనకి పచ్చివాసన అంతా పోయి ఉంటుంది. కారము, ధనియాల పొడి ఇవన్నీ వేసాం కదా. ఇంకొంచెంసేపు అయితే అలా కలుపుకొని ఇప్పుడైతే పల్లీల పొడి వేసేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. ఎక్కువసేపు ఉంచక్కర్లేదు, అలా మంచిగా కలిసే వరకు కలుపుకుంటే సరిపోతుంది. ఇలాగైతే మనకి బీన్స్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి అయితే మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఇదైతే మనకి ఎక్కువగా రసం కానీ పప్పు కానీ చేసుకున్నప్పుడు అలా ఫ్రై చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share, comment and subscribe to my channel.